రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో కేంద్ర సహాయక మంత్రి బండి సంజయ్ సోమవారం పర్యటించారు. ఈ సందర్భంగా నూతనంగా నిర్మించిన ప్రెస్ క్లబ్ భవనాన్ని వారు సందర్శించి ప్రెస్ క్లబ్ సభ్యులతో ముచ్చటించారు.
నియోజకవర్గ ఇన్ఛార్జి వికాసరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ ఫండ్స్ నేను జేబులోకి వెళ్ళిన ఏం కాదు, నరేంద్ర మోడీ గారు నాకు ఇస్తే నేను తీసుకొచ్చి మీకు ఇస్తాను. కానీ మీకు ఇవ్వాల్సిన బాధ్యత నాది ఉంది కాబట్టి తప్పకుండా దాని బాధ్యతగా మీరు అడిగిన వెంటనే గుర్తించి నాకు తోచిన సహాయం మీకు చేయడం జరిగింది. ఎందుకంటే ఇవాళ ఈ హాల్ చూస్తుంటే నిజంగా ఇచ్చింది సార్థకత అని నేను భావిస్తున్నాను. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా నా వంతు ఎంత సహాయం అయితే అంత సహాయం నేను చేయడానికి సిద్ధంగా కూడా, దానిలో ఏమి ఇబ్బంది లేదన్న. దాంతోపాటు ప్రెస్ అంటే మొదటి నుంచి కూడా నాకు అభిమానం ఎక్కువ. బండి సంజయ్ కేంద్ర మంత్రి అయిండు అంటే దానికి ప్రధాన కారణం నేను చేసిన ఉద్యమాలతో పాటు నేను చేసిన ఉద్యమాలను front page, back page, third పేజ్లో మీరు పెట్టిన కాబట్టి వచ్చాను నేను. ఈ మూడు పేజీలు బాగా గుర్తున్నాను. మీడియా సపోర్ట్ లేకుంటే నేను స్థాయికి వచ్చేవాడిని కాదు. నేను చేసిన ఉద్యమాల విషయంలో కరీంనగర్లో అప్పుడు నేను కేవలం కరీంనగర్ నగరానికి మాత్రమే పరిమితం. కానీ నగరంలో జరిగిన కార్యక్రమాలు కూడా అప్పుడు ఉమ్మడి జిల్లా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఫ్రంట్ పేజ్, బ్యాక్ పేజ్ వచ్చేది. నాకు చాలాసార్లు మా వెంకయ్య గారు చెప్పేది, ప్రెస్ వాళ్ళు ఎప్పుడు కూడా పడద్దు, మన కూడా ప్రెస్ వాళ్ళు రావాలి. రావాలంటే అటువంటి సంచలనమైన కార్యక్రమాలు మనం చేయాలి, అటువంటి మంచి కార్యక్రమాలు చేయాలి. అందుకే మీకు ఏముంటుందంటే కుక్క మనిషిని కడితే న్యూ సరే బ్రేకింగ్ కాదు, కుక్క దొరకబట్టి మనిషి కడితే బ్రేకింగ్ కాదు. సంచలనం ఉండాలి. ఆ సంచలన వార్తల కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఒక బ్రేకింగ్.
న్యూస్ హెడ్లైన్స్ వచ్చినాయంటే వారు కూడా రిపోర్టర్ కూడా గుర్తింపు వస్తుంది. అటువంటి కార్యక్రమాలు ప్రజా కార్యక్రమాలు చేయాలని చెప్పి చాలా మంది సీనియర్ నాయకులు చెప్పినాక నేను కరీంనగర్లో అటువంటి కార్యక్రమాలు చేస్తున్నాను. నేను కార్యక్రమం తీసుకున్నా అంటే కంపల్సరీ మీడియా మొత్తం వస్తుంది, పోలీస్ మొత్తం వస్తుంది, ఇద్దరు వస్తారండి, మీడియా వస్తుంది, పోలీస్ వస్తుంది. అర్ధరాత్రి కూడా ఉద్యమాలు చేసినాం. ఈ ఉద్యమాలు మీరు కనుక మీడియా కింద చూపటకుంటే నేను కరీంనగర్కి మాత్రమే పరిమితం అయ్యాను, ఇంకా కార్పొరేటర్కి మాత్రమే పరిమితం అయ్యాను. ఇవాళ ఆ రోజు మీడియా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూపెట్టింది కాబట్టి ఈ రోజు VEMULAWADA అయినా, సిరిసిల్ల అయినా, మానకొండూరు అయినా, హుజూరాబాద్ అయినా, హుస్నాబాద్ అయినా, చొప్పదండి అయినా, ఎక్కడైనా కూడా బండి సంజయ్ తెలుసు అంటే దాని ప్రధాన కారణం కేవలం మీడియా. కాబట్టి అటువంటి మీడియాను నేను ఎప్పుడు పట్టుబడి చాలా మంది అప్పుడు స్టాఫర్స్ కానీ బ్యూరోస్ కానీ అందరు ప్రతి ఒక్కరు రిపోర్టర్స్ అందరూ కూడా అప్పుడు నాకు సహకరించేవాళ్ళు. నేను కూడా ఒక పార్టీ కార్యకర్తగా కాకుండా ఒక సోదరులు లెక్క నేను కూడా ఉండేవాడిని. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా నాకు చేతన సాయం నేను చేసేవాడిని. అన్ని రకాలుగా వాళ్ళను ఇబ్బందులతో కూడా నేను వాళ్ళ వెంట ఉండి ఉండేవాడిని. కాబట్టి నన్ను మీడియా ఆ విధంగా వాళ్ళ మంచిగా చూసే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు కూడా నేను కేంద్ర మంత్రిగా ఎప్పుడు వ్యవహరించాను, నేను మీలో ఒకరిగా మాత్రమే వ్యవహరిస్తాను. ఎక్కడైనా మీడియా వస్తుందంటే కేవలం నేను కేంద్ర మంత్రిని గట్టిగా మాట్లాడతాను కాదు, అరే బండి సంజయ్ మావోడు అనుకునేటువంటి మొదటి వ్యక్తులు మీడియా వ్యక్తులు. కాబట్టి రాబోయే రోజులు కూడా తప్పకుండా మీకు అండగా ఉంటా. మీకు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా మీలో ఒక్కడిగా మీ సోదరుడిగా నేను తప్పకుండా అండగా ఉంటా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో తెలుసు మీకు ఏమవుతుంది అనేది. గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉండే, ఇవాళ చాలా మంది లోకల్ రిపోర్టర్స్ కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళు వేరే పని మీరు చేసుకోరాదు, వేరే పని చేయలేరు కూడా. మీరు దీని మీద ఆధారపడ్డారు, మీకు ఒక హాబీ. కొంతమంది కుటుంబ పోషణ కోసం కూడా ఈ మీడియా వృత్తిని చేస్తా ఉన్నారు. కాబట్టి యాజమాన్యాలు జీతాలు చాలి చాలని జీతాలు ఇచ్చినా కూడా దీన్ని దాటి మీరు బయటికి పోలేరు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు అన్ని కష్టాలను భరించి అన్ని నష్టాలను భరించి ఇవాళ మీరు వృత్తిలో ఉన్నారంటే మిమ్మల్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. ఇవాళ బండి సంజయ్ లీడర్ అయ్యిండు, మీడియా వాళ్ళు అయ్యిండు అంటే ఇలా ప్రభుత్వాలు నడిచేది కూడా దానివల్లనే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిందంటే బీఆర్ఎస్ ను మీడియా ఆడుకున్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. ఇదే మీడియా మమ్మల్ని లేపితే మేము కూడా గవర్నమెంట్ కష్టపడ్డాం. కానీ లేపే టైంలో లేపింది, లాస్ట్ టైంలో పొత్తు పడేసింది కదా. మేము రావాల్సిన ప్లేస్లో ఏ ఒకరిని గుర్తుంచుకోరండి. ఇప్పుడు ఉద్యమాలు చేసింది ఎవరో ఒకసారి చూడండి మీరు, అంటే మీ యజమాని మాత్రం నేను ఉద్యమాలు చేసింది ఎవరో ఒకసారి ఆలోచించండి.
మొత్తం ఉద్యమాలు చేసి జైళ్ళకు పోయి లాఠీ దెబ్బలు తిని అరెస్ట్ అయ్యి మా కార్యకర్తలు జైల్లో పడి రౌడీ షీట్లు అన్ని ఓపెన్ చేసి అన్ని రైతుల కోసం కొట్లాడినాం, యువకుల కోసం కొట్లాడినాం, ఉద్యోగుల కోసం కొట్లాడినాం, నిరుద్యోగుల కోసం కొట్లాడినాం, మహిళల అత్యాచారం కోసం కొట్లాడినాం, మీడియా కోసం కొట్లాడినాం, అన్ని రకాల కొట్లాడేది మేము. ఈ లాస్ట్ మినిట్ లో మీడియా యాజమాన్యం ఏం చేసినాయి, ఇది ఎంతో కొంచెం అటు ఇటు ఉంటుందని చెప్పి ఆయన కాంగ్రెస్ లేపింది, ఇలా తీసుకొచ్చి కూర్చోబెట్టింది కూర్చోబెట్టి ఇక్కడ ఫైన్ అయిందా ఏమని.